ఇదా నువ్వు చేసేది? నిన్ను నిన్ను పెద్ద చేసినందుకు, నిన్ను మొనగానే చేసినందుకు మాకు సన్మానం ఇట్లా చేస్తున్నావు బ్లాక్ మెయిలర్లని. నీలాంటోడు బ్లాక్ మెయిలర్, కార్యకర్తలు మోసం చేసేటోడు. నీలాంటోడు కార్యకర్తలను కడుపులో పెట్టుకొని చూసుకోవడానికి దాడులు చేసినోడు బ్లాక్ మెయిలర్. రాజ్యాంగాన్ని ప్రజాస్వామ్యాన్ని కూని చేసి నరేంద్ర మోదీ పరువు తీసిన నీలాంటోడు బ్లాక్ మెయిలర్. నువ్వు చేస్తాను బ్లాక్ మెయిల్. బీజేపీలో ఉండి కాంగ్రెస్ తోని చేతులు కలిపేలా తెలంగాణ భారతీయ జనతా పార్టీ కట్టర్ కాషాయ కార్యకర్త మీద చేతులు వేసిన దద్దమ్మవు నువ్వు. బండి మనదే కానీ తిరిగేది మాత్రం కాంగ్రెస్ తిరుగుతుంది అంటారు. పెట్రోల్ మనదే, బండి మనదే, కానీ బండి మాత్రం కాంగ్రెస్ తిరుగుతుంది అంటారు. చెల్లి ఇలా బయటికి పంపా. గిరీష్ దారమని అడిగిన ఏ ప్రశ్నకైనా దమ్ముంటే మునగాళ్ళకి ప్రెస్ మీట్ పెట్టి సమాధానం చెప్పు. ఆ మహిళను తీసుకురా, ఆ ఇద్దరు మహిళలు తీసుకురా. ఎవరైతే మాజీ అధ్యక్షులు మన మీద ఇది చేసిరని చెప్పిరో నీ పేరు తీసుకొని చెప్పింది కదా, బయట తీసుకొచ్చి మాట్లాడి ప్రెస్ మీట్. నాకే అంత సంసారంలో మాకేం సంసారం ఆలోచన పెట్టి చెయ్యి. నువ్వు ఎప్పుడు నువ్వు దాడి చేయాలి, నువ్వు దాడి చేయాలని చూస్తాను. ఇంకా గిరీష్ అన్న ఇంకా కొంచెం ఇంకా తెలియట్లే ఆయనకు. వాస్తవం చెప్పంటే నిన్ను ఎట్లా బదనాం చేసి బజార్కిడో తెలియట్లే. ఛాలెంజ్ చేస్తా ఉన్నా బండి సంజయ్ కుమార్ నీకు ఖచ్చితంగా ఈరోజు నువ్వు నా మీద దాడి చేయించిన రోజు నీ బతుకు బజార్కిడపోతే పిక్కుంటా నేనే. ఇంకా గుండు కొట్టించుకొని తిరుగుతా, గుండు కొట్టించుకొని తిరుగుతా నిన్ను. ఈగ నువ్వు ఎట్లా చేస్తావు చేయాలని నేను ఇంకా ఎగిరి పడతా ఉన్నా. నువ్వు చేసిన రోజు నిన్ను ఎట్లా బజార్కి ఇస్తానని నేను చూస్తా. గిరీష్ దారమని పగ నేను తీర్చుకుంటా, నీ చక్కదనం ఏందో చూపిస్తాను. నేను సావాలి ఎందుకు పెట్టుకున్నారా మహేష్ గాడ్చుకుని నువ్వు ఏడ్చినాక చూపిస్తా నీకు. మురుస్తున్నావు మొనగాన లెక్క, ఏం బీక నీకు ఆయన మురిసేది? నీ బతుకు గిదే అవుతుంది లాస్ట్కి. ఇట్లా ఇట్లా కార్యకర్తల మీద లొంగ దొంగల లంగలు మోపారు తెలంగాణని, అందుకే పెట్టాను. చిత్రగుప్త గిరీష్ దారమని ఆఫీస్ నడిపిస్తా ఉన్నా ఒక పదిహేను నుంచి ఇరవై లక్షల విలువ చేసే సిస్టమ్స్ తీసుకుపోయి ఈ పద్ధతి ఏం బా ఏం నీతులు చెప్తా ఉన్నా మందికంటే, మందికి నీతులు చెప్పే ముందు మన సకదనం గురించి చూసుకోవాలని చెప్పి చెప్తా ఉన్నా మా బండి నాకు. నిజమైన నాయకులు కూడా సిగ్గు అనిపిస్తా ఉంది ఇప్పుడు బీజేపీలో. నీలాంటి నీలాంటి వాడు బీజేపీలో ఉండి ఏవి మనం ఎందుకు సస్పెండ్ చేసినా మనంత సంసారం అయితే ఇంత పెద్ద నాయకులు దరుస్థలం పోదని మన గుజ్జులో దమ్ములేదు ఆ నూట యాభై మందికి. ఎందుకంటే మనం గాజులు వేసుకున్నాం కదా, దరుస్థలం గోలే మనం. మహిళలు ఎందుకు మన మీద ఆరోపణ చేస్తూ పేరు తీసుకొని మనం మన ముసుగు మరి బయటపడుతుంది కదా. ఇన్ని రోజులు అవి బయటకు రాలే. ఇలా మేము బరాబర్ నిలబడి మాట్లాడతాను, చూపిస్తాను. గతంలో మన మీద వచ్చిన ఆరోపణ లేదు, మన సక్కదానం ఏది చూపిస్తాను కదా, అందుకు మనం నొప్పి అవుతాను. అంటే వ్యక్తిగత దూషణలు చేస్తేనో యూట్యూబ్ ఛానల్ ముసుగులో ఈయన వేసుకున్న ముసుగు ఎప్పుడు బయటపడుతుంది? మరి మన ముసుగు బయటపడే రోజు అసలు ముసుగు తెలుస్తుంది, మన నలుపు అసలు బయటపడుతుంది. ఇప్పుడు ఇప్పుడు అవుపిస్తలేదు. ప్రపంచంలో ఒక సామెత ఉన్నది, ఎవరిని అంత తక్కువ అంచనా వేయొద్దని. అది గుర్తు చేస్తాం మీకు ఖచ్చితంగా. గిరీష్ దారం తీర్చుకోలేని పగ నేను తీర్చుకుంటా మా బండి మీద తీర్చుకొని చూపిస్తే ఎట్లా తీస్తాను అది ఆ రోజు.
ఒక అంశం గురించి ఫైట్ చేస్తా ఉన్నాం. మా నాన్న స్పందిస్తాడా స్పందించడా, మా బండి అన్న బలుపు తగ్గుదా తగ్గదా అని చెప్పేసి నేను చూసిన. సో దాదాపుగా ఇలా ఇరవై రెండు రోజులు అవుతా ఉంది గిరీష్ దారమోని మీద దాడి జరిగి. నేటి వరకు బండి సంజయ్ గారు ఇక్కడ స్పందించలే. కానీ మా అన్నకు మరి అంటే అహంకారం ఏ స్థాయికి ఎక్కిందని చెప్పేసి ఈరోజు ఒక వీ ఒక వీడియో మీకు ప్లే చేసే ప్రయత్నం చేస్తా. దాంతోపాటుగా మా అన్న ట్వీట్ చేసినంట. సో మా బండి అన్న ట్వీట్ చేసినంట. సో మా బండి అన్నకు ఇలా ఖచ్చితంగా సమానం ఇవ్వాల్సిన అవసరం ఉన్నది. సో ఆయన యొక్క ట్వీట్కి మా యొక్క రిప్లై ఉండాలి కదా. సో ఆయన స్థాయి ఎంత, ఆయన కథ ఎంత, ఆయన సకదనం ఎంత, కార్యకర్తలు లేకపోతే ఆయన బతికెంత అని కూడా ఇలా మాట్లాడతా. సో ఏం వదిలిపెట్టే ప్రసక్తి లేదు. తెలంగాణ బీజేపీలో దొంగలు లంగలు మోపాయిరని ఒక టైటిల్ తీసుకుంటాను. హండ్రెడ్ పర్సెంట్ ఈ టైటిల్కి నేను స్టిక్ ఆన్ అయ్యి మాట్లాడతా. తెలంగాణ బీజేపీలో కొందరు దొంగలు లంగలు మోపాయిరు, ఇది ఈరోజు టైటిల్. సో గిరీష్ దారమోని ఫోటో కూడా పెట్టడం జరిగింది. ఎందుకు ఏందనేది చూపిస్తా. ఇంకా మా బండన్న ఒక ట్వీట్ కొట్టినట్ట, నాకు నిన్న అర్ధరాత్రే చూసిన ఆ ట్వీట్కి ఆన్ the spot reply ఇవ్వాలని చెప్పేసి ఇచ్చిన. సో బండి సంజయ్ కుమార్ గారు ఒక వన్ అవర్ అయినాక నేను తీసుకున్నామట. విషయం ఏంటంటే నేటి మధ్యాహ్నం నిన్న నిన్న మధ్యాహ్నం అన్నగారు అంటే ఇక్కడికి పోయిందంట. సో ఒక ప్రెస్ క్లబ్కి పోయినట. ఇది వేములవాడ ప్రెస్ క్లబ్ని సందర్శించి జర్నలిస్టుల బాగోగుల గురించి అడిగి తెలుసుకోవడం అయిందంట. ఎవరి గురించా? గురిగింజ సామెత గుర్తుకొస్తా ఉంది. గురిగింజ తన నలుపు తాను ఎరగదన్నట్టుగా పతివత పరమాన్నం అయినా పదహారు నెలలైనా ఉడకలేనట్టు ఈయన మాట్లాడుతా ఉన్నాడు. యో అడిగి వారి బాగోగులు తెలుసుకోవడం అయిందంట. నీ అమ్మని మామూలుగా కాదు. మరి తెలంగాణ అడగలేకపోతాను ఎందుకు, హైదరాబాద్ అడగలేకపోతాను ఎందుకు, వేములవాడ కానీ గుర్తుకొచ్చింది మనకు. మాట్లాడదాం. ఇగో చాలీ చాలని జీతాలతో తీవ్ర ఇబ్బందుల నడుమ చూడ ఈ సిగ్దాపిన ఎంత ముద్దుగా పెట్టిండు. చాలీ చాలని జీతాలతో చాలీ చాలని జీతాలతో తీవ్ర ఇబ్బందుల నడుమ జీవితాలను నెట్టుకొస్తున్న జర్నలిస్టులను ఆదుకోవాల్సిన బాధ్యత ఈ దద్దమ్మలకు ఉందంట. ఆదుకోవాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వంపై ఉన్నదట. ఎవరు చెప్తారు ఈ సామెత? మా పత్తితో చెప్తాడు, తెలంగాణ భారతీయ జనతా పార్టీ పత్తితో చెప్తాడు. ఎట్లా అంటే కార్యకర్తలు పార్టీలో మహిళా కార్యకర్తలు జరిగిన అన్యాయం మీద ప్రశ్నిస్తారు. భారతీయ జనతా పార్టీలో ఉండి కాంగ్రెస్ పార్టీతోని లోపాయికారి ఒప్పందం చేసుకొని భజన చేస్తూ ఉంటేను, లేదంటే కార్యకర్తలు మోసం చేసి కార్యకర్తల కళ్ళు కొట్టి చేసే కార్యక్రమాలను వెలుగులోకి తీసుకొస్తున్నందుకు గో ఇట్లా చాలీ చాలని జీవితాల జీతాలతో తీవ్ర ఇబ్బందుల నడుమ చిత్రగుప్త గిరీష్ దారముని ఆఫీస్ నడిపిస్తా ఉన్నా ఒక పదిహేను నుంచి ఇరవై లక్షల విలువ చేసే సిస్టమ్స్ తీసుకుపోయి ఈ పద్ధతి ఏం బా ఏం నీతులు చెప్తా ఉన్నా మందికంటే, మందికి నీతులు చెప్పే ముందు మన సకదనం గురించి చూసుకోవాలని చెప్పి చెప్తా ఉన్నా మా బండి అన్నకు.
ఈ ఇంత బ్రహ్మాండంగా మనం ట్వీట్ చేసాం కదా, మన తలకాయ ఉన్నది కదా, మన తలకాయలో కొంచెం గుజ్జులో ఏమైనా పని చేస్తా ఉంది కదా, మనం ఏం లుచ్చా పనులు చేసినాం, ఏం పత్తితో మాటలు చెప్తా ఉన్నాం. కేసు పెట్టుకుంటావా, మందిని పంపుతావా? రాజ్య మనకు రాజ్యాంగం లేదు, ప్రజాస్వామ్యం లేదు, మను లేదు, మశానం లేదు. ఈ ఇంకా మాట్లాడదాం. ఇది అయిపోయింది. ఇది ఫస్ట్ పత్తితో మాటలు మాట్లాడండి. నెక్స్ట్ ఏమంటున్నా యూట్యూబ్ ఛానళ్ళ ముసుగులో యూట్యూబ్ ఛానళ్ళ ముసుగులో భారతీయ జనతా పార్టీ కండువా ముసుగులో లేమా? భారతీయ జనతా పార్టీ నాయకుల ముసుగులో లేమా? కాషాయ కార్యకర్తలు తన్నిస్తలేమా? అది మనకు గుర్తులేదా? అది యాది మర్చినమేమో. సో యూట్యూబ్ ఛానళ్ళ ముసుగులో ఇష్టానుసారంగా ఇష్టానుసారంగా ఎవరు ఎవరో ఇష్టానుసారంగా తెలంగాణలో భారతీయ జనతా పార్టీలో మహిళా కార్యకర్తల మీద జరిగిన అన్యాయాలను గత మాజీ అధ్యక్షులు చేసిన నీచమైన కార్యక్రమాలను వాళ్ళు పెట్టిన ప్రెస్ మీట్లను మేము బయట వేసినాం. దాని ప్రత్యక్ష సాక్ష్యం నేనే. మాజీ అధ్యక్షులు మహిళల్ని ఇబ్బంది పెట్టిరు పదవుల కోసం అని అన్నారు. ఇక మళ్ళీ ఇష్టానుసారం ఏంది? ఆ లంగా పనులు చేసే ముందు ఉండాలి కదా ఇష్టానుసారం. నేను చెప్తేనే వచ్చిన, అది మహిళలు చెప్తే రాలేదా? అంటే వాళ్ళు ప్రెస్ మీట్లు పెట్టి ఒకరోజు పెట్టి చెప్పు ఊకున్నారు, మీ తెల్లారి డప్పు కొడుతున్నా మనం చేసిన లంగా పనుల గురించి, అందుకు మనం నొప్పి అయిందా? మనం చేసే చేసేటప్పుడే ఉండాలి కదా. ఇంత పెద్ద నాయకులం కదా, ఇంత పెద్ద నాయకులం దరుస్థలం పోదని మన గుజ్జులో దమ్ములేదు ఆ నూట యాభై మందికి. ఎందుకంటే మనం గాజులు వేసుకున్నాం కదా, దరుస్థలం పోలేం మనం. గిరిదారం ఇంటికి వస్తేనే రాగలుగుతాం, ఆడ మొగోళం అవుతాం, దరుస్థలం పోతే ఆడోళం అవుతాం. ఎట్లయితామో నాకు అర్థం కావట్లేదు. మాట్లాడదామా? ఇష్టానుసారంగా వ్యక్తిగత దూషణలు చేస్తున్నారట. ఏ మన సంసార పని చేసిన వ్యక్తిగత దూషణలు ఇస్తున్నావా? మనం సంసార పని చేసిన శుద్ధపూస లెక్క కార్యక్రమాలు చేసిన వ్యక్తిగత దూషణలు చేస్తానా? ఏమని వ్యక్తిగత దూషణలు చేస్తాను? బీజేపీలో ఉండి కాంగ్రెస్ తోని వత్తాసు వాళ్ళు కూడా కాంగ్రెస్ కి ఇలా మనం డార్క్ మోడ్ లో పనిచేస్తాము అంటున్నారు ప్రజలు. దాని సాక్ష్యాలు కనిపిస్తా ఉన్నాయి. కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉన్న తెలంగాణలో భారతీయ జనతా పార్టీ కేంద్ర హోంశాఖ సహాయ మంత్రికి పోలీసులు ఎట్లా సహకరిస్తారు? దేశంలో ఏమైనా సహకరిస్తారా? దేశంలో ఏడలేని ఒక్కొక్కడ ఎందుకు సహకరిస్తారో అడిగినాం, నొప్పి అయిందా? ప్రజాస్వామ్యబద్ధంగా రాజ్యాంగమే ప్రమాణం చేసి చెప్పినాం కదా మనం రాష్ట్రపతి ముందర, ప్రధానమంత్రుల ముందర. మరి ఏది ఆ ప్రజాస్వామ్యం? ల్యాండ్ ఆర్డర్ మన చేతిలోకి తీసుకున్నాం కదా, దాని గురించి మాట్లాడలేమా? అంటే వ్యక్తిగత దూషణలు చేస్తేనో యూట్యూబ్ ఛానల్ ముసుగులో ఈయన వేసుకున్న ముసుగు ఎప్పుడు బయటపడుతుంది? మరి మన ముసుగు బయటపడే రోజు అసలు ముసుగు తెలుస్తుంది, మన నలుపు అసలు బయటపడుతుంది. ఇప్పుడు ఇప్పుడు అవుపిస్తలేదు. గురి కింద తన నలుపు తాను ఎరగదన్నట్టు ఇప్పుడు నీ నీ చేసిన అహంకారం పనులు, నువ్వు రాజ్యాంగాన్ని కూని చేసి రాజ్యాంగబద్ధమైన పదవిలో ఉండి నువ్వు చేసిన దరిద్రమైన పనుల గురించి మనకు గుర్తుకొస్తలేదు. మన నలుపు బయటపడే రోజు అసలు ముసుగు బయటపడుతుంది. మనం ఎంత మంచి ముసుగు రాజకీయాలు చేస్తాను ఏందనేది. ఒక ఆరు ప్రశ్నలు అడిగినామే, కార్యకర్తలు అడుగుతా ఉన్నారు. గిరీష్ దారముని ఒక ఆరు ప్రశ్నలు అడిగిండు.
కరీంనగర్ గ్రనైట్ మాఫియా గురించి మాట్లాడిండు, చెప్పలే. మరి నిన్న కూడా ఒక వార్త వచ్చింది, నిన్న కూడా తీసుకున్న దాని సమాధానం చెప్పలే. ఏం లేదు. ఇప్పుడు మనం పతితులు అని చెప్తేనేమో మంచోళ్ళం అవుతున్నాం, మనం చేసిన లంగా పనుల గురించి చెప్తేనేమో యూట్యూబ్ ఛానల్ ముసుగులో అవుతా ఉన్నాం. మరి ముసుగులో మనం ముసుగులో గుద్దులాట పనులు చేసినాం కదా, మరి మనం ఆ పనులు చెప్పమా? కార్యకర్తలు ఇబ్బంది పెట్టినాం కదా, ఆ పనుల గురించి చెప్పమా? పగ పట్ట పగటిలు తెలంగాణ రాష్ట్రంలో గిరిధారమున ఆఫీసులో ఇరవై లక్షల సామాన్లు ఎత్తుకపోయినాం. మనమేమో పేదోళ్ళ గురించి సాలిసాలని జీవితాల గురించి చెప్పుకొస్తున్నాం. మరి మేము అడగొద్దా? భార్య పుస్తలు అమ్ముకొని రాజకీయాలు చేసిన కానీ చేయాలా నిగ నిగ చెంపలు ఎట్టయినా మనం అడగొద్దా? అంటే ఇది అడుగుతాన్నారు కదా, అందుకే మేము అడుగుతాను. అది అడిగితే నొప్పి అవుతుంది అనమాట. ఇంకో దూషణలు చేస్తున్నారంట కుటుంబాలపై బురద చల్లు. ఏం బురద చల్లుతురు? ఎవరు చల్లుతురు? గీతారెడ్డి గారు చల్లుతున్నారా? ఎవరు చల్లుతురు? ఇప్పుడు ఆ మహిళ ఇంటర్వ్యూలు ఇచ్చిందా? నీకు కావాలంటే మైక్ టీవీ న్యూస్ ఓపెన్ చేయి. మాజీ అధ్యక్షులు ఇబ్బంది పెట్టిరు మమ్మల్ని అని చెప్పేసి ఇంకొక డైరెక్ట్ మన పేరే తీసుకుంది. మరి వాళ్ళు బురద చల్లినట్టేనా? అంటే మనం పెద్ద నాయకులం అయిపోతే బురద చల్లినట్టు అవుతుందా? మనం చేసిన లంగా పనుల గురించి ఎవరు మాట్లాడినా వారికి బురద చల్లినట్టే, లేదంటే నూట యాభై మందిని పంపిస్తాం, అంతేనా? అంతకంటే ఇంకేం లేదా? బురద చల్లిరంటే నాకు ఇంకో బ్లాక్ మెయిలింగ్ చేస్తుండ. ఏమి ఇచ్చినావు? ఏం పీకి ఇచ్చినావు నువ్వు? బ్లాక్ మెయిల్ చేసి ఏం పీకి ఇచ్చినావు చెప్పు. తెలంగాణలో భారతీయ జనతా పార్టీకి మహేష్ గాడ్సే కరాఖండిగా కరీంనగర్కి వచ్చి తిరిగి మరీ గెలిపించినావు ఆయన నిన్ను, నీ మునగాన్ని. మహేష్ గాడ్సే కానీ గిరీష్ దారమోని కానీ కరీంనగర్కి వచ్చి తిరిగి మరీ గెలిపించినావు. నువ్వేం పీకి ఇచ్చినావు మాకు చూపి, ఒక అనా పైసా, ఒక అనా పైసా చూపి. మేము బ్లాక్ మెయిల్ చేస్తానని చెప్తాను, నువ్వు చేస్తాను బ్లాక్ మెయిల్. బీజేపీలో ఉండి కాంగ్రెస్ తోని చేతులు కలిపి అలా తెలంగాణ భారతీయ జనతా పార్టీ కట్టర్ కాషాయ కార్యకర్త మీద చేతులు వేసిన దద్దమ్మవు నువ్వు. నువ్వు చెప్తా అన్నావు, ఎవరికి నేర్పుతున్నావు? నీ ముసుగు బయటపడ్డ రోజు కార్యకర్తలు నిన్ను కొడతారు. ఇలా నువ్వు గిరి దారమని కొట్టినా మురుస్తున్నావేమో. ఇలా మన ఇంత పెద్దగా అయినాం కదా, కేంద్ర నాయకులు అయినాం కదా, అందుకే మురుస్తున్నట్టున్నావు. మనల్ని దాన్ని రోజు వస్తుంది, నీ దాన్ని అవసరం లేదు. నీ రంగు బయటపడే రోజు కార్యకర్తలు అంటారు నేను అదే చెప్పులు నీకు కూడా మెడలేసే రోజులు వస్తాయి. అంతకంటే నీ చేత నీచంగా నీ బతుకు అవుతుంది. అది లేదు ధైర్యం. ఆ నూట యాభై మందిలో వచ్చి సరెండర్గా మరి ప్రజల ముందు ప్రెస్ మీట్ పెట్టడానికి దమ్ముంటే మేమే కొట్టినామని, అది మీ బతుకు. దొంగ లెక్క లంగ లెక్క ఇప్పటి వరకు కూడా బయటకు రాని దద్దమ్మ బతుకులు మీ. ఇవాళ కూడా బరాబర్ నిలబడి మాట్లాడతాను ఈ రోజు కూడా. ఈయన అంటే బ్లాక్ మెయిల్ చేస్తాడు. ఏం బ్లాక్ మెయిల్ చేసిరా నువ్వు వీక్ కట్టలు కట్టినావని? ఏం బ్లాక్ మెయిల్ చేసావు? కార్యకర్తలు కొట్టినావు, కార్యకర్తలు చేతులు వేసినావు. నరేంద్ర మోదీ కార్యకర్తలకు అభిమానులకు పద్నాలుగు సంవత్సరాలు చెప్పులు వేసుకోవాలని చెప్పేసి చెప్పులు జరిగింది చేతులతో. నువ్వేం చేసినావు? నీ మునగాన్ని గెలిపించినందుకు, ఎమ్మెల్యే ఓడిపోయినా ఎంపీ చేసి కేంద్ర మంత్రిని బీకి చేసినందుకు మాకు చేసిన పుణ్యం ఏంది? నువ్వు ఏం బ్లాక్ మెయిల్ చేసిరు? ఇది ఇది చెప్పుల దండలు మెడలేసి మునగాన్ని లెక్క ప్రచారం చేసుకొని జిగర్ల దమ్ము లేకుండా ఇప్పటికి కూడా ఆ విషయం గురించి మాట్లాడతాను ధైర్యం లేదు. ఎందుకంటే మనం ఈడ ఉన్నామని మురుస్తున్నాం, ఈడికి వచ్చినాక మురుస్తాం, ఈడికి వచ్చినాక అప్పుడు ఏం చేస్తాం? అప్పుడు మళ్ళీ అదే కార్పొరేటర్ బతికవుతుంది. అప్పటిదాకా మనం వెయిట్ చేయాలి. ఇంకేమంటాడు, బ్లాక్ మెయిలింగ్ పాల్పడుతున్న వారి వల్ల నిజమైన జర్నలిస్టుల కన్నా నిజమైన నాయకులు కూడా సిగ్గు అనిపిస్తా ఉంది ఇప్పుడు బీజేపీలో. నీలాంటి నీలాంటి వాడు బీజేపీలో ఉండి ఏబీవీపీ మనం ఎందుకు సస్పెండ్ చేసినా మనంత సంసారం అయితే? ఏబీవీపీ మనం ఎందుకు సస్పెండ్ చేసిన మనంత సంసారం అయితే? మహిళలు ఎందుకు మన మీద ఆరోపణలు చేస్తూ పేరు తీసుకొని మనం మన ముసుగు మరి బయటపడుతుంది కదా. ఇన్ని రోజులు అవి బయటకు రాలే. ఇలా మేము బరాబర్ నిలబడి మాట్లాడతాను, చూపిస్తాను. గతంలో మన మీద వచ్చిన ఆరోపణ లేదు, మన సక్కదానం ఏది చూపిస్తాను కదా. అందుకు మన నొప్పి అవుతుంది. ఎన్ని రోజులు స్పందించమని చెప్పండి? ఇరవై రెండు రోజులు అవుతుంది. నువ్వు అంత మొనగాను, ప్రధానమంత్రి కంటే మొనగానువా? రెండు సార్లు ఎమ్మెల్యే కోడిపోయినావు, రెండు సార్లు ఎమ్మెల్యే కోడిపోయినావు. నువ్వు అంత అంత మొనగాను, ప్రధానమంత్రి స్పందించంగా లేదు, నువ్వు స్పందించలేవా కార్యకర్తల కోసం? ఇప్పుడు నేనేమంటా ఉన్నా, ఇంకో నిజమైన జర్నలిస్టుల వల్ల చెడ్డ పేరు వస్తుంది, నీలాంటి వాళ్ళ వల్ల కూడా చెడ్డ పేరు వస్తుంది బీజేపీకి. ఇలా ఇలా షాడో పని చేస్తాను అంటారా, బండి మనదే కానీ తిరిగేది మాత్రం కాంగ్రెస్ తిరుగుతుంది అంటారు. పెట్రోల్ మనదే, బండి మనదే, కానీ బండి మాత్రం కాంగ్రెస్ తిరుగుతుంది అంటారు. వార్తలో వచ్చినాయి కదా మన సక్కదనం గురించి, నిన్న చూపించలేదా? మహిళలు ఆరోపణలు చేసి వీడియోలు చూపించలేదా? వీడియోలు చూపించలేదానా? ఏ ఏం తప్పుడు ప్రచారం చేసి నీ మీద? నువ్వు సంసారం అని చెప్పినావా? అవునా, కాషాయ దళపతి అని చెప్పినావు, నువ్వు మాకు ఇచ్చి పీకిచ్చింది ఏంది? ఇప్పుడు బ్లాక్ మెయిలర్ అని పెట్టినావు మాకు పేరు. మహేష్ గారి బొమ్మ పెట్టుకొని సంవత్సరం ప్రచారం చేసింది బండి సంజయ్ అభిమాని, నువ్వు ఎక్కించింది ఏంది మాకు? ఏం పీకిచ్చినావు? ఇదేనా? ఇప్పుడు ఎవడైతే ఇలా కార్యకర్తలు కడుపులో పెట్టుకొని చూసుకున్నా అని చెప్పేసి మునగాడని మేము మూసినామో, ఆ మునగాడు ఎలా ఎమ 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 కింకరుడు అయిపోయి మా మీద దాడులు చేసే కాడికి వచ్చినావు. అదేనా? అంటే ఏడ వండుకున్నా ఆన్నే వండబెట్టాలి, ఏ కార్పొరేటర్ కాడ ఓడిపోయినా ఆనే వండబెట్టాలి, ఏ ఎమ్మెల్యే కాడ ఓడిపోయినా ఆనే వండ పెడితే అప్పుడు కార్యకర్తలు కళ్ళకు కనిపిస్తారు అనమాట. లేదంటే ఇట్లా మునగాడు లెక్క ట్వీట్ చేసుకుంటారు అనమాట. చెయ్యి నువ్వు ఎప్పుడు నువ్వు దాడి చేయాలి, నువ్వు దాడి చేయాలని చూస్తాను. ఇంకా గిరీష్ అన్న ఇంకా కొంచెం ఇంకా తెలియట్లే ఆయనకు వాస అని చెప్పంటే నిన్ను ఎట్లా బదనాం చేసి బజార్కిడో తెలియట్లే. ఛాలెంజ్ చేస్తా ఉన్నా బండి సంజయ్ కుమార్ నీకు ఖచ్చితంగా ఈరోజు నువ్వు నా మీద దాడి చేయించిన రోజు నీ బతుకు బజార్కి పోతే పిక్కుంటా నేనే, ఇంకా గుండు కొట్టించుకొని తిరుగుతా, గుండు కొట్టించుకొని తిరుగుతా నిన్ను.
ఈగ నువ్వు ఎట్లా చేస్తావు చేయాలని నేను ఇంకా ఎగిరి పడతా ఉన్నా. నువ్వు చేసిన రోజు నిన్ను ఎట్లా బజారుకి ఇస్తానని నేను చూస్తా. గిరీష్ దారమని పగ నేను తీర్చుకుంటా, నీ చక్కదనం ఏందో చూపిస్తాను నేను. సావాలి ఎందుకు పెట్టుకున్నారా మహేష్ గాడ్చుకుని నువ్వు ఏడ్చినాక చూపిస్తా నీకు. మురుస్తున్నావు మొనగాన లెక్క, ఏం బీక నీకు ఆయన మురిసేది? నీ బతుకు గిదే అవుతుంది లాస్ట్కి. ఇట్లా ఇట్లా కార్యకర్తల మీద లొంగ దొంగల లంగలు మోపారు తెలంగాణని, అందుకే పెట్టినా నేను. నీలాంటి వాళ్ళ గురించే పెట్టినా, వాస్తవం కాదా? చల్లి ఇలా బయటికి పంపా. గిరీష్ దారమని అడిగిన ఏ ప్రశ్నకైనా దమ్ముంటే మొనగాళ్ళ ప్రెస్ మీట్ పెట్టి సమాధానం చెప్పు. ఆ మహిళను తీసుకురా, ఆ ఇద్దరు మహిళలు తీసుకురా. ఎవరైతే మాజీ అధ్యక్షులు మన మీద ఇది చేసి అని చెప్పిరో నీ పేరు తీసుకొని చెప్పింది కదా, బయట తీసుకొచ్చి మాట్లాడి ప్రెస్ మీట్. నాకే అంత సంసారంలో మాకేం సంసారం ఆలోచన పెట్టి ఆ గీతారెడ్డి అంటున్నారు కదా ఆమె పేరు, ఇప్పుడు మొన్న మైక్ టీవీలో వచ్చింది కదా, నాకు తెలియదు ఆమె పేరు కూడా తెలియదు ఇంకా. ఏ ఏ లంగలతోని వీడియోలు చేపిస్తున్నావు అసలు? తీన్మార్ మల్లికంతో మనకేం సంబంధమే? ఏ పాటలో పండుకున్నావు? టీఎంఆర్ న్యూస్ వాడు ఎందుకు బెదిరిస్తాడు? బొచ్చు కూడా దిగలేడు ఓడు బెదిరిస్తున్నాను. నేను ఎందుకు చూస్తానా? నువ్వు ఎంతమందితో బెదిరిస్తావో, నువ్వు ఎప్పుడు వస్తావా అని ఎదురు చూస్తున్నా. మంగళారతి పట్టుకొని మంచిగా తాంబాలంలో మంచిగా బొట్టు బోనం పెట్టి కుసోని చూస్తాను. నువ్వు నూట యాభై మందిని పంపాలే, నువ్వు తన్నాలే, నన్ను తన్నాక నీ బతుకు ఎట్లా ఇస్తావు నువ్వు చూడాలి. అప్పుడు నువ్వు ఎట్లా దిగి రావో నేను చూస్తా. గిరీష్ దారమని చేయలేని పని నేను చేసి చూపిస్తా, నీ బతుకు బజార్కి చూపిస్తా. ఇదా ఇదా నువ్వు చేసేది? నిన్ను నిన్ను పెద్ద చేసినందుకు, నిన్ను మొనగానే చేసినందుకు మాకు సన్మానం ఇట్లా చేస్తున్నావు బ్లాక్ మెయిలర్లని. నీలాంటోడు బ్లాక్ మెయిలర్, కార్యకర్తలు మోసం చేసేటోడు. నీలాంటోడు కార్యకర్తలను కడుపులో పెట్టుకొని చూసుకోవడానికి దాడులు చేసినోడు బ్లాక్ మెయిలర్. రాజ్యాంగాన్ని ప్రజాస్వామ్యాన్ని కూని చేసి నరేంద్ర మోదీ పరువు తీసిన నీలాంటోడు బ్లాక్ మెయిలర్. రాజ్యాంగబద్ధమైన పదవిలోండి బందిపోట్లను మేపినట్టు మేపి పంపుతాను. దమ్ము లేదా హైదరాబాద్ తీసుకొస్తానికి? దరుస్థలం పో, మునగాళ్ళం అయితే అదే నూట యాభై మందిని బొమ్మను పోలేమా? తెలంగాణలో రోజుకో మహిళ మీద రేపు జరుగుతుంది, పోలేరా మహిళలు? ఆ నూట యాభై మందిలో ఇట్లాంటి లుచ్చా పనులకు అదిన చేతనవుతుందా మనం ప్రొటెక్ట్ చేస్తానికి? భారతీయ జనతా పార్టీలో భజన ఉన్నది అనా ఏంటన్నా దేశంలో? మనకు ఒక్కరికి ఎందుకు వచ్చింది? కాంగ్రెస్ వచ్చి దొక్కినావా? కాంగ్రెస్ వాళ్ళ మా వ్యవస్థ వ్యవస్థను మొత్తం ఆగం చేస్తాం కదా బీజేపీలో. కాంగ్రెస్ సంస్కృతి తీసుకొస్తాను కదా, నిజం కాదా? నేను బ్లాక్ మెయిలర్ అని పేరు పెడతాను, ఇంకా నీ చక్కదాని మీద చూస్తా పని. జర్నలిస్టు సంఘాలట, జర్నలిస్టు సంఘాలు ప్రెస్ క్లబ్ నిర్వాహకులు కూడా ఈ విషయంలో కఠినంగా ఉండాలట. ఏ ఏ విషయంలో? నీలాంటి సోషల్ బైకాట్ చేయడంలో, నీలాంటి రాజకీయంగా భూస్థాపితం చేయడంలో భద్రంగా ఉండాలి. మాలాంటి జర్నలిస్టులు, మాలాంటి జర్నలిస్టులు కాషాయ కార్యకర్తలు బండి సంజయ్ అభిమానులు అని చెప్పుకోకుండా నీలాంటి బజారు కిడిచి గుంజాలి ప్రజా ప్రజాక్షేత్రంలో.
అప్పుడు మేము మంచి వాళ్ళం అవుతాం. ఆ విషయంలో కఠినంగా ఉండాలి. ఇట్లా కండువాలు వేసుకొని బండి సంజయ్ అభిమానం చెప్పుకొని ఈ ఈ యూట్యూబ్లో ఎవడోడు ఏం కామెంట్లు పెట్టినా భరించుకుంటా మిమ్మల్ని జోకినా చూసినావా? ఆ లుచ్చా నా కొడుకు ఉన్నాడు కదా, ఆ టీఎంఆర్ న్యూస్ వెంకట, అరే వెంకటగా నీకే చెప్తాను, రోజు ఫోన్ చేస్తాను రా మళ్ళీ కాని విషయంలో. మరి నువ్వు ఓనుచ్చ తాగుతాను రా, నువ్వు ఓనుచ్చ తాగుతాను, వాని గురించి కూడా మాట్లాడతావు. సో ఈ రకంగా ఇలా మా అన్న స్పందించిండా, అన్న స్పందించిండు, చాలా మంచిగా స్పందించినావు. నేను కూడా ఇంకో ఇట్లా సంతోషపడతాను. ఇంకో ఇట్లా ఫోటో వచ్చినాయి నాకు. ఇదే మా అన్నగారు నిన్న ప్రెస్ మీట్ పెట్టిన అంటారుగా, ప్రెస్ క్లబ్ పోయి బా ఏమనిపిస్తా అని అమ్మ నిజంగా దయ్యాలతో కూడా చేతులు కలుపుకోవచ్చు. అవసరం వస్తే ఇంటోని చంపడం కోసం పగవంతో చేతులు చేతులు కలుపుతాను, నిన్ను చూసి నేర్చుకోవచ్చు. ధర్మం అనేది ఒకటి ఉంటుంది భారతీయ జనతా పార్టీ అంటారు. అధర్మంగా బతుకుంటే ఇప్పటికి కూడా రాజకీయం చెప్తాను, నీ బతుకు సాడుగాను. అధర్మంగా అధర్మంగా రాజ్యాంగబద్ధంగా ఒక్క పని కూడా చేయలేను ఇంతవరకు గిరీష్ దారామని విషయంలో. గుంజవాయితీ రోడ్డుకి ఈ రోజు వరకు ఒక కేసు పెట్టబోయితివి, వాడు లంగా దొంగ అని వాడు నాలుగు కేసులు పెట్టాడు. నువ్వు పెట్టబోతే ఒక కేసు నేను మనగానని, ఎందుకంటే ఈడ ఈడ ఉన్నాం, ఇప్పుడు ఈడ ఉన్నాం, మనం మురుస్తున్నాం. ఆ మురిపం ఎంతవరకు చూస్తా నీ, అందుకే వెయిట్ చేస్తాను. నువ్వు ఎప్పుడు వస్తావా, నువ్వు ఎప్పుడు చేపిస్తావా, నేను ఎప్పుడు నీ దమ్ము నువ్వు ఎప్పుడు చూపిస్తావా, నా దమ్ము ఎట్లా చూపిస్తానా, నీకు ఎట్లా కళ్ళు బయర్లు కమ్ముతాయని చూస్తానా. రావాలి నువ్వు, నువ్వు వచ్చినాక మాట్లాడితే. ఇప్పుడు మొత్తానికి స్పందించండు, బ్లాక్ మెయిల్ అంట, ఇట్లా అంటూ చెప్తాడు బ్లాక్ మెయిల్ అని. నువ్వా చెప్పేది? నా నైతిక హక్కు అనున్నదా నీకు? నువ్వు చేసిన లంగా పనికి ఎంత పెద్ద మునగాని అయితే గాంధీని చంపినోడు పెట్టుకున్నాను, నీలాంటి భయపడతాను నేను. నీలాంటోనికి ధర్మం అనేది ఒకటి లేనప్పుడు ఈ దేశంలో హిందువులకు అన్యాయం చేస్తున్న నెపంతో గాంధీనే చంపినోని పెట్టుకోండి అన్యాయం విషయంలో. అట్లాంటిది కార్యకర్తకు నాలాంటి నా అంటారు నా సహోదరునికి ఇలా నువ్వు అన్యాయం చేస్తే రాజ్యాంగబద్ధమైన పదవిలో ఉండి రాజ్యాంగాన్ని కూడా కూని చేసి నువ్వు ఒక లుచ్చా పని చేస్తే నీ పదవికి భయపడతాను నేను. ఎందుకు పెట్టుకున్నాం పేరు? ఊకనే పెట్టుకున్నాము. ఆ పేరు నిలబెట్టే దమ్ము లేదనుకుంటున్నావా? నువ్వు రా, ఎప్పుడు వస్తావు రా, చూద్దాం, సిద్ధంగా ఉన్నారా? గిరీష్ దారామని కూడా ten times hundred times thousand times ఎక్కువ మాట్లాడుతావు నువ్వు రా, చూపిస్తారు మా వాళ్ళు. గతంలో ఒకడు గెలుక్కున్న నాతోని ఇట్లా నన్ను ఇట్లా మందలిస్తేనే వాడిని మూడు చీరల నీళ్ళు ఆపించిన, నిన్ను పది చీరల నీళ్ళు ఆపించిన కూడా సిద్ధంగా ఉన్నా. నేను ఎంత హట్ అయితే ఎంత ఉంటా, ఎంత ఘోరంగా ఉంటో చూపిస్తా. ఇప్పటికే ఘోరంగా హట్ అయినా నీలాంటి వాడిని నేను అభిమానించిందని, నీలాంటి దత్తమ్మ నాని ఇంకా అది ఇంకా సల్లారతలేదు నాకు. డైరెక్ట్ నా మీదే జరగాలి, గిరీష్ దారా మీద నా మీద జరగాలి, నీ నీ బతికేదో నేను చూపించాలి. నువ్వు రా. ఇది ఈయన సక్కదానం, ఈయన చెప్తాను బ్లాక్ మెయిల్ అని. ఈ సంసారి ఈ సంసారి బ్లాక్ మెయిల్ అని పేరు పెడతాను. మురుస్తున్నావు, ఎన్ని రోజులు మురుస్తావు మురువు, నీ సక్కదానం ఏందో బయట పడుతుంది కదా. ఇంకో అందుకే ఒక పాట పెట్టినా ఇలా ఈ ట్వీట్కి నేను ఒకటి కొట్టినా, నేను ఒకటి కొట్టి నేను ఒక పాట పెట్టినా చూపిస్తా, అది కూడా కాపీరైట్ పడేటట్టు ఉన్నది.
దొంగలున్నారు, పచ్చి లంగలున్నారు.
ఇప్పుడు ఇక్కడ ఏమని పెట్టినా, నేను ట్వీట్ కొట్టినా మా అన్నకు, ఏమని ట్వీట్ కొట్టినా, మరి రాజ్యాంగబద్ధమైన పదవిలో ఉండి రాజ్యాంగాన్ని కూని చేసి మన తప్పులు ప్రశ్నిస్తే వ్యక్తిగతంగా కార్యకర్త మీద భౌతిక దాడి చేసి కార్యకర్తల కళ్ళు కొట్టి కాంగ్రెస్ ప్రభుత్వంతో చేతులు కలిపిన వాళ్ళతో కార్యకర్తలు, పార్టీ నాయకులు, ప్రజలు జాగ్రత్తగా ఉండొద్దా అన్న. అది చెప్పేందుకే గురికించే సామెత, నీ నలుపు నీకు కనిపిస్తలేదు కదా, నువ్వు చేసిన లుచ్చా పని నీకు కనిపిస్తలేదు కదా, మరి మన నలుపు గురించి చెప్పవా, గురికించే సామెత మర్చిపోయినావా అని అడుగుతా ఉన్నా. ఫస్ట్ క్వశ్చన్
దొంగలున్నారు, పచ్చి లంగలున్నారు. దొంగలల్లో
ఇదేం పెట్టినా, జాగ్రత్త తెలంగాణ కాషాయ సోదర, మన కష్టంతో అగ్రనాయకులు అయ్యాక ఇంటి దొంగలు ఎగిసి పడుతున్నారు. మామూలుగా కాదు, ఇంత పొడుగు. మోదీకి కూడా ఇంత గౌరవం ఇంత గర్వం రాకపోవచ్చు, మూడు సార్లు ప్రధానమంత్రి అయినా, మూడు సార్లు కార్యకర్తల కష్టంతో ప్రధానమంత్రి అయినా మోదీకి కూడా ఇంత గర్వం రాలే. మోదీ పేరు చెప్పుకొని గెలిచిన ఇంత గర్వం వచ్చింది. అది మనం గమనించాలి. ఎగిసి పడుతున్నారు. పదవి ఇచ్చిన పొగరుతో అలాంటి వారికి గురికించ సామెత గుర్తు చేసే రోజు దగ్గరలో ఉంది. అది మహేష్ గాడ్సేనకు గుర్తు చేస్తాడు. ఛాలెంజ్ చేస్తాను ఈరోజు, ఛాలెంజ్ చేస్తాను. నా అది ఖచ్చితంగా జరుగుతుంది, దాడిగా దాని తాత జరగని. నా కంఠంలో ఊపిరి ఒక్కటి గిది ఒక్కటి నిలబడితే చాలు, నిన్ను బజార్కి ఇడ్చకపోతే చూడు. ఆ వచ్చిన వాళ్ళు గిది ఒక్కటి వదిలిపెడితే నిన్ను బజార్కి ఈడ్చి బరివత్తలుగా అదే కరీంనగర్ మీద నిన్ను ఖచ్చితంగా మళ్ళీ అదే కార్పొరేటర్ స్థాయికి దించుతాం. మన రంగు బయట వేస్తాం, బజార్కి ఈడుస్తాం ఖచ్చితంగా. ఇట్లా ఇట్లా నా బ్లాక్ మెయిల్ అని పెడతావు, నువ్వు చేసిన లుచ్చా పని గురించి మర్చిపోయినావు. చెయ్యి, ఏం బ్లాక్ నువ్వు ప్రూవ్ చేయవా అనా పైసా నీ అకౌంట్ స్టేట్మెంట్ నా అకౌంట్ ఏడనైనా సరే అభిమానం లేదు మహేష్ గారికి బండి సంజయ్ మీద, వాడు బ్లాక్ మెయిలర్ నా కాడికి నీ పైసలు నువ్వు ప్రూవ్ చేయను. మునగానే అయితే నేను ప్రూవ్ చేస్తాను. నువ్వు ఎంతమందికి ఇచ్చినావు, నువ్వు ఎంతమంది కాంగ్రెస్ వాళ్ళకి ఇచ్చినావో, మలిగానికి ఎంత ఇచ్చినావో, ఇంకా మిగతా వాళ్ళు ఇక మా టీడీఎంఏ మొదష్టం అయినప్పుడు నేనేం చెప్పలేను. అన్ని బయటకేస్తా, నువ్వు రా, నువ్వు వచ్చినప్పుడు చూపిస్తాను నీ సక్కదానం ఎంత, నువ్వు ఎంతమంది బ్లాక్ మెయిల్ చేసినావు.
బంగులల్లో బంగులల్లో నమ్మలేని రంగులలో.
అది ఇది జర జాగ్రత్తగా ఉండాలి. భారతీయ జనతా పార్టీలో, తెలంగాణ భారతీయ జనతా పార్టీలో ఉన్న కొందరు దొంగలు లంగలు మోపాయిరా కాషాయ కార్యకర్తలు కాషాయ కార్యకర్తల లెక్క పనిచేయరు తప్ప భజన జనతా పార్టీ లెక్క పనిచేయకరి. జర ధర్మం ఒకటి ఉన్నది, భారతీయ జనతా పార్టీ సిద్ధాంతం ఒకటి ఉంది, అది తెలుసుకోరి. ఆ కాంగ్రెస్ ఉచ్చదక్కిన లెక్క ప్రవర్తించకురి. మా అన్న లెక్క జర నిజమైన హిందూ లెక్క, నిజమైన బీజేపీ కార్యకర్తల లెక్క పనిచేయరు. లేకపోతే మీ కర్మ ఎవడేం చేయడు. అరే నిన్ను కూడా అంటారా, ఇంకా నెక్స్ట్ నువ్వేరా బొచ్చు మీకు ఇంకా అయ్యేదేం లేదు. సిద్ధంగానే ఉన్నారా బాబు, నేను ఇప్పుడు వచ్చినా సరే ఇది ఒక్కటే మిగిలిచిపోయి ఆయన బతికేందో నేను బయటేస్తా. అప్పుడు చూడాలి అసలైనా ఎందుకు పెట్టుకున్నారా మహేష్ గారితో, అప్పుడు తెలుస్తా రాదు ఎందుకు పడుతున్నావు. నేను అందుకే ఇంత ఏసీ పడేది, నువ్వు ఎప్పుడు వస్తావా అని. ఏ ఈయన అయిపోయిందా?